SGK ఇండస్ట్రీస్లో ఉన్న నెక్స్ట్ మిషనరీ గురించి చూద్దాం. మీరు ఇది చూస్తున్నారు కదా, కనిపిస్తుంది కదా కొబ్బరి బొండాలు. ఇది కోకోనట్ మిషనరీ అండి. కోకోనట్కి మిషనరీ ఏంటని అనుకుంటున్నారా? జనరల్లీ కోకోనట్ని మనం తీయాలి అని అంటే ఇది మనకి కట్ చేయడానికి హ్యాండ్ కావాలి, అంటే మనకి చేతి వాటం బాగా తెలిసి ఉండాలి, కత్తితో కట్ చేయాలి, ఇది అందరికీ రాదు. కానీ ఇక్కడ మనం ఈ మిషనరీతో చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇది చూస్తున్నారు కదా, దీన్ని ఇలా పెట్టి దీన్ని ఇక్కడ కట్ చేస్తారంటే చాలా ఈజీ ప్రాసెస్లో కట్ చేస్తారు. నెక్స్ట్ మీకు ఇది కనిపిస్తుంది చూడండి, ఇక్కడ హోల్ చేసుకోవచ్చు. అంటే హోల్ చేసుకోవడం కూడా ఇంపార్టెంట్ కదా, హోల్ చేసుకోవచ్చు. ఇలా హోల్ అయిన తర్వాత మనం దీన్ని బోండాని ఇట్లా పెట్టగానే మనకి ఈ ట్యాప్లో నుంచి కోకోనట్ వాటర్ వస్తుంది. దీనికి పవర్ అక్కర్లేదు, అంటే మనం ఎలక్ట్రిసిటీతో ఏం చెయ్యట్లేదు, కూల్గా ఎట్లా కావాలంటే అట్లా తీసుకోవచ్చు అనమాట. చాలా ఈజీ ప్రాసెస్తో, దీనికి షాప్ కూడా అవసరం లేదండి. ప్రాసెస్ మనకి అర్థమైపోయిందంటే మనం ఎక్కడైనా కూడా స్టార్ట్ చేసుకోవచ్చు. ఇది చాలా వెరైటీగా కొత్తగా ఉంది కదా, దీన్ని కూడా ట్రై చేయండి. నెక్స్ట్ ఎస్జీకేలో సెకండ్ మిషనరీ గురించి చూద్దాం. ఇది షుగర్ కేన్ మిషనరీ. చూసారు కదా, షుగర్ కేన్ మిషనరీ ఇది ఇప్పుడు బయట చాలా చోట్ల కనిపిస్తుంది. బట్ ఈ షుగర్ కేన్ మిషనరీలో ఎస్జీకే ఇండస్ట్రీ వాళ్ళు కంప్లీట్గా ఈ మిషనరీని వీళ్ళే తయారు చేస్తారు. చాలా ఈజీగా అయిపోతుంది, మంచి హైజీనిక్గా కూడా ఉంటుందన్నమాట. ఈ మిషనరీ ప్రాసెస్ అంతా కూడా వీళ్ళ దగ్గరే ఉంటుంది కాబట్టి ఎలా వర్క్ చేస్తుందో అవన్నీ కూడా చెప్తారు. ఇది కూడా తక్కువ బడ్జెట్తో తక్కువ పెట్టుబడితో చేసుకోవచ్చు. ఇక అన్నిటికంటే ముఖ్యమైనది, పానీపూరి అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారు? అయితే దీని మీద హెల్త్ ఇష్యూస్ చాలానే ఉన్నాయని చెప్పాలి. ఎందుకు? పానీపూరి తింటున్నప్పుడు ఆయన చెయ్యి ఇలా ముంచుతాడు, అలా ముంచుతాడు, అలా చేస్తాడు, ఇలా చేస్తాడు, ఎన్ని వినుంటాం మనం. కానీ అట్లాంటి ప్రాబ్లమ్స్ ఏం లేవు. దీన్ని చూస్తున్నారా, ఇది పానీపూరి మిషనరీ అండి. ఇక్కడ చూడండి ఫ్లేవర్స్ రాశారు, పుదీనా, కట్టమీటా, జింజర్ ఇలా ఇచ్చారు కదా. ఈ ఫ్లేవర్స్లో ఏదైనా కూడా తీసుకోవచ్చు. ఎలా వస్తుంది, మన దగ్గర పూరి ఉన్నా నెక్స్ట్ కర్రీ రెడీగా పెట్టుకుంటే సరిపోతుంది. దీంట్లో మనకి ఏ ఫ్లేవర్ కావాలంటే ఆ ఫ్లేవర్లో పానీ అనేది వస్తుంది. ఎక్కడి నుంచి వస్తుంది అంటే ఇక్కడ చూడండి కంటైనర్స్ కనిపిస్తున్నాయి కదా. మనం ఇట్లా నాలుగు ఫ్లేవర్స్లో ఉన్న కంటైనర్స్ పెట్టుకొని ఈ ట్యాప్ సిస్టమ్ని కనెక్ట్ చేసుకొని ఉంటే మనం పెట్టగానే డైరెక్ట్గా దాంట్లోకి వాటర్ వస్తుంది. అంటే అతని చేత్తో తీస్తాడు, ఆ చెయ్యి నీట్గా ఉందో లేదో, కడుక్కున్నాడో లేదో, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఏం లేవు. హైజీనిక్గా మనకి నచ్చిన పానీపూరిని మనం హ్యాపీగా తినేయచ్చు. మిషనరీ కూడా చాలా బాగుంది కదా. సో ఎస్జీకే ఇండస్ట్రీలో ఇప్పుడు మనం మూడు మిషనరీస్ చూసాం. కోకోనట్ మిషనరీ చూసాం, షుగర్ కేన్ జ్యూస్ మిషనరీ చూసాం, పానీపూరి మిషనరీ చూసాం. ఏ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా వీటిలో మీరు వీళ్ళని కాంటాక్ట్ చేయండి. మీకు కావాల్సిన ఫుల్ డీటెయిల్స్ తీసుకోండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా క్లారిఫై చేసుకోండి. హ్యాపీగా బిజినెస్ స్టార్ట్ చేసుకోండి.